ముఖ్యమంత్రి జగన్ ప్రవేశపెట్టిన గ్రామ వాలంటరీ వ్యవస్థ దేశానికి ఆదర్శముగా నిలిచిందని నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం నూతన పెన్షన్ పంపిణీ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా హైస్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్ ఎన్నికలకు ముందు నిర్వహించిన ప్రజా సంకల్ప పాదయాత్రలో పెన్షన్లు పెంచుతానని ఇచ్చిన హామీని నెరవేర్చారని అన్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో పెన్షన్లు తీసుకునే ముసలి వాళ్ళు, దివ్యాంగులు, వితంతువులు పంచాయతీ కార్యాలయాల చుట్టూ తిరిగిన నానా ఇబ్బందులు పడేవారని అన్నారు.
వచ్చి మీకోసం వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి 29 సార్లు ఫీవర్ సర్వే చేయడం జరిగింది. ఈ చరిత్ర ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఇవాళ. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, ఏం చేశాడు. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడమ్మా? డ్వాక్రా అక్క చెల్లెలు ఉన్నారు ఇవాళ, బేషరతుగా రుణాలు మాఫీ చేస్తాను, మీ బంగారం ఇంటికి తీసుకొచ్చిస్తాను అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. కానీ 5 సంవత్సరాలు కూడా ఏమీ మాట్లాడలేదు. చివరిలో పసుపు కుంకుమ 10,000 ఇస్తాను, ఇవి సర్దుకోండి అని చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. ఇవాళ 26,000 కోట్ల రూపాయలు నాలుగో విడత, రేపు జనవరి ఆఖరికి నాలుగో విడత ఇస్తే 26,000 కోట్ల రూపాయలు ఒక్క డ్వాక్రా అక్క చెల్లెలకి ఇచ్చిన ఘనత ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. మరి సామాన్యమైన విషయం కాదు. అంత డబ్బులైనా సరే ఎక్కడా కూడా వెనకంజ వేయకుండా, ఈరోజు ఇబ్బంది లేకుండా మీ అందరికీ కూడా డబ్బులు అకౌంట్లో జమ చేసే కార్యక్రమం, దళారీ వ్యవస్థ లేకుండా. ఈరోజు గతంలో చూసాం, ఒక పెన్షన్ ఇవ్వాలంటే జన్మభూమి కమిటీ సభ్యులు సంతకం పెట్టాలి, వాళ్ళు సంతకం పెడితేనే పెన్షన్ వచ్చేది. పాపం పెద్దవాళ్ళు వాళ్ళ ఇళ్ళకెళ్ళి సంతకం పెట్టుకోవాల్సిన అవసరం. ఇవాళ మీ ఇంటికి వాలంటీర్ వస్తున్నాడు, మీకు పెన్షన్ కావాలంటే కాగితం మీద సంతకం చేసి మీ అర్హులు అంటే మీకు పెన్షన్ ఇస్తున్నారు. ఒకసారి తేడా చూడండి. గతంలో జన్మభూమి కమిటీలు ఇళ్ళకి పెద్దవాళ్ళు వెళ్ళాలి, ఇవాళ మీ ఇంటికి వచ్చి వాలంటీర్ సంతకం పెట్టుకుని మీకు పెన్షన్ ఇస్తున్నాడు. ఇది తేడా, ఈ ప్రభుత్వం యొక్క తేడా. సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చారు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చారు. మొన్ననే శనగలు వర్షం వచ్చి శనగ పంట అంతా పాడైపోయిందంటే ఈ మండలంలో, మన మండలంలో సుమారు 1500 క్వింటాలు మనం శనగలు విత్తనాల కింద సబ్సిడీ కింద సప్లై చేయడం జరిగింది. 1500 క్వింటాలు అంటే దాదాపు 3000 ఎకరాలకి ఈరోజు మనం అందించే కార్యక్రమం చేసాం. 15 రోజుల్లో తెప్పించి క్వింటాకి 6,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి ఈరోజు ప్రభుత్వం సహాయం చేయడం జరిగింది. ఒకసారి రైతులకు మేలు చేసే కార్యక్రమం. ఈ విధంగా పరిపాలనలో ఈరోజు మార్పులు తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు.